హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మనకు మార్నింగ్ సెషన్ టెట్ పేపర్ 1లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క కొన్ని సమాధానాలు అయితే మనం తెలుసుకుందాం మిత్రమా. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చినటువంటి ప్రశ్నలు నిన్న నేను మీకు చెప్పాను. మీకు తెలుసా అంశాలు ఒకసారి చూసుకొని వెళ్ళండి మిత్రమా, అక్కడ నుంచి ప్రశ్నలు వస్తున్నాయని. సో అక్కడ నుంచి ప్రశ్నలు అటు రావడం కూడా జరిగింది ఈరోజు మార్నింగ్ సెషన్లో. సో ఇక్కడ కొన్ని వైరస్లు అండ్ బ్యాక్టీరియా, కొన్ని వ్యాధుల పేర్లు ఇచ్చి సో వాటిని జతపరచమనడం, అలాంటి క్వశ్చన్స్ ఒకటి జతపరిచే క్వశ్చన్ లేదా స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఈ యొక్క అంశం నుంచి రావడం అయితే జరిగింది. సో డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఇలా కొన్ని వ్యాధుల పేర్లు ఇచ్చి అది దేని ద్వారా వస్తుంది, వైరస్ ద్వారానా బ్యాక్టీరియా ద్వారానా, సో ఈ విధంగా అడిగారని అయితే మాత్రం చెప్తున్నారు. సో ఇది నేను నిన్ననే స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఇది కూడా భూమి రకాలకు సంబంధించి నేను చెప్పాను. సో ఇది వల్లని వెగయ్ అనేది వచ్చారు, బ్రాహ్మణేతర రైతులకు చెందిన భూమి అని. సో మొన్న శాలభోగ అని గతంలో వచ్చింది, మొన్న రీసెంట్గా. ఈరోజు ఇది రావడం జరిగింది. అంటే ఇది కూడా మీకు తెలిసిన అంశాలు ఉంటాయి. సో ఆ యొక్క పీడిఎఫ్ నెట్ గ్రూప్లో పెట్టాను, ఈ యొక్క రివిజన్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు తెలుగులోకి వెళ్ళి వచ్చేసరికి వినాయక చవితి పండుగ ఎప్పుడు జరుపుకుంటారు, ఏ మాసము? సో ఇది కూడా నేను మీకు నోట్స్ పంపించాను. సో ఈ టెస్ట్ సిరీస్లో కూడా దీన్ని మీకు క్వశ్చన్గా కూడా ఇవ్వడం కూడా జరిగింది. భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ పంట సిరికి సంబంధించి 4th class తెలుగులోనే ఉంది. ఇది కూడా నేను మీకు రాసి పెట్టాను నోట్స్లో. తొలిజల్లు వచ్చింది తొలకరిచ్చింది పదవోయి రైతన్న పాటు చేయంగాని. సో రావేల వెంకట రామారావు గారు రాశారు. సో ఇది కూడా మీకు నోట్స్లో ఇవ్వడం కూడా జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ పియాజేకి సంబంధించిన ఒక ప్రశ్న ఇచ్చారని సో ఇది పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించిన దశలు అడగడం మాత్రం దశలు అడిగారని మాత్రం చెప్పారు. సో ఏం అడిగారని అయితే క్లారిటీ తెలియదు. సో మొత్తానికి సైకాలజీ ప్రశ్నలు అప్లికేషన్గా ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రపతి విధి కానిది అని అడిగారు. తామర పద్మం సంబంధించిన నానార్థాలు అడిగారు. ఇది కూడా నేను మీకు 6th class తెలుగులో ఉంది, నేను లాస్ట్ పేజ్లో రివిజన్ కూడా చేయడం జరిగింది. సో పని హక్కు ఆర్టికల్ 41. సింహం సింగం సంబంధించి వికృతి ప్రకృతి వికృతి పదం కానిది సరికానిది అడిగారు. స్కఫోల్డింగ్ సంబంధించిన ఒక ప్రశ్న వచ్చింది. అంతర్దృష్టి అభ్యసనానికి సంబంధించిన ఒక అప్లికేషన్ బిట్ అయితే అడగడం జరిగింది. ద్వంద్వ సమాసానికి సంబంధించిన ఒక ప్రశ్న అడిగింది. విశేషణం అనగానేమి, విశేషణానికి సంబంధించి ప్రశ్న సో డైరెక్ట్ అడగడం జరిగింది. సో నెక్స్ట్ బొంగులు అనే దానికి అర్థం అని అడిగారు. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే సవర్ణ వాక్యం పై ఒక క్వశ్చన్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు తెలుగు అండ్ ఇంగ్లీష్ క్వశ్చన్ సంబంధించిన ఇచ్చారు. సో ఈ క్వశ్చన్ రావడం జరిగింది మ్యాథ్స్లో. దీని ఏ మైనస్ బి యొక్క వాల్యూ అడగడం అయితే జరిగింది. సో మనకు ఆన్సర్ 13 అనేది వస్తుంది ఈ ప్రాబ్లం యొక్క ఆన్సర్. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రాంబస్కు సౌష్ఠవ రేఖలు ఎన్ని అని అడిగారు, 2.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సో ఇది ఏ మైనస్ బి అడిగితే మనకి ఏ విలువ 6 వచ్చింది, బి విలువ -7 వస్తుంది. రెండింటిని మనం చేసినట్లయితే 13 అనేది ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక ప్రాబ్లం అడగడం జరిగింది. సో ఈ యొక్క ప్రాబ్లం అడిగారు. సో దీన్ని మనం సింప్లిఫై చేసుకున్నట్లయితే a square minus b square is equal to a minus b into a plus b అనేది ఈ ఫార్ములా ప్రకారం మనం చేసుకున్నట్లయితే మనకు ఆన్సర్ 0.624 అనేది రావడం అయితే జరుగుతుంది మిత్రమా. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నేను చెప్పాను కదా, పద్మము 6th క్లాస్లో ఉంది, కమలము పాము ఒక నిధి సంఖ్యా విశేషము అనేది మనకు దీని యొక్క నానార్థాలు అవుతాయి మిత్రమా. ఇక అదేవిధంగా ద్వంద్వ సమాసం అనగానేమి అని డైరెక్ట్ నిర్వచనం అడగడం జరిగింది. రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమ ప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం. మీ నోట్స్లోని రివిజన్ క్లాస్ నిన్న ఈవినింగ్ కూడా నేను మీకు ఆ లింక్ కూడా పెట్టడం జరిగింది. వల్లన్ వగై బ్రాహ్మ ఇది చెప్పేశాను ఆల్రెడీ. ఇక ఇదే మీకు విశేషణాలకు సంబంధించి ఒక ప్రశ్న, విశేషణానికి సంబంధించిన ఒక ప్రశ్న దీంట్లోకి వెళ్ళి డైరెక్ట్ అడగడం అయితే జరిగింది. ఇట్లా నామవాచకాలు గుణాలను తెలిపే పదాలను విశేషణాలు అంటారని ఈ విధంగా అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఛానల్కి సంబంధించి సప్తగిరి ఛానల్, గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సప్తగిరి పేరుతున్న దూరదర్శన్ ఛానల్ని యాదగిరి అని పేరు పెట్టడం అనేది జరిగింది. పూర్వం దూరదర్శన్ ఛానల్ ఏమని పిలిచేవాళ్ళు? సప్తగిరి పేరుతో పిలిచేవారు. సో ఈ విధంగా మన యొక్క నోట్స్ నుంచి మన యొక్క రివిజన్ క్లాస్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ పిఆర్జీకి సంబంధించి వైగాడ్సీకి సంబంధించిన ప్రశ్నల అప్లికేషన్, ఎన్సీఎఫ్ గురించి ఒకటి, ఆర్టీ అండ్ పీడబ్ల్యూటీ సెక్షన్ గురించి వచ్చింది, స్మృతి విస్మృతికి సంబంధించిన ఒక ప్రశ్న, బ్రూనర్కి సంబంధించిన ప్రశ్న, థారండైకి సిద్ధాంతానికి సంబంధించిన ప్రశ్నలు రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కూరిమిగల దినంలో థర్డ్ క్లాస్ అండ్ ఫోర్త్ క్లాస్లో ఈ పద్యం ఉంటుంది. కూరిమి అంటే స్నేహం అని అర్థమవుతుంది. సో ప్రకృతి వికృతి జతపరచుడు ఇచ్చారు. ఇమ్లీబన్ బస్ స్టాండ్, ఇది ఫిఫ్త్ క్లాస్లో తెలుగులో ఉండే ఈ యొక్క లెసన్ ప్రజెంట్ లేదు, గతంలో ఉండి దీనిలో జాతీయాలు ఇవన్నీ ఉంటాయి. సో ఇమ్లీ బన్ అంటే ఇమ్లీ అంటే చింతపండు, బన్ అంటే ఉద్యానవనం అంటాం కదా, సో అది. సో ఇమ్లీ అంటే చింతకాయల యొక్క తోట అని కూడా అర్థం అనేది వస్తుంది. సప్తగిరి ఛానల్ పూర్వం మనకు యాదగిరి ఛానల్గా పేరు పెట్టడం జరిగింది. ఆ దూరదర్శన్ ఛానల్ని యాదగిరి ఛానల్గా చెప్పుకుంటాం. పద్యం యొక్క ఇచ్చారు. సో ఇది ప్రజ్ఞయ వాజ్మయం యొక్క ప్రబంధం ఎవరు రాశారు అని అడిగి ఇది మనకు పల్లా దుర్గయ్య గారు రాశారు. ఇది ఈ యొక్క దాన్ని ఆపరేషన్ పోలో బాలగంగా మన సర్దార్ వల్లభాయ్ పటేల్, కవీశ్వరుడు అనేది సంధి అడగడం అయితే జరిగింది. సో ఈ విధంగా కొన్ని 0.4, 4.004, 4.004 ఇచ్చి ఈ విధంగా అంకెలు ఇచ్చి వీటిని ఒక మధ్యగతం అడిగారు. సో వీటన్నిటిని మనం కలుపుకొని ప్లస్ చేసి తీసుకున్నట్లయితే మనకు ఈ విధమైనటువంటి ఆన్సర్ వస్తుంది. మధ్యగతం సంఖ్యల మొత్తం 5 తీసుకుంటే యావరేజ్గా మనకు 3.36888 అనేది మనకు దీని యొక్క మధ్యగతం అయితే రావడం జరుగుతుంది. సో వినాయక చవితి భాద్రపద శుక్లపక్ష చతుర్థి నాడు వచ్చింది వినాయక చవితికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ కోహినూర్ వజ్రంకి సంబంధించి ఒకటి అడిగారు. మర్మరాలకు సంబంధించి పర్యాయ పదాలు వచ్చారు. తొరిజల్లు వచ్చింది, తొలకరిచ్చింది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇమ్లీబాన్ అంటే చింత చెట్ల తోట అని అర్థం. పని హక్కు చట్టం ఆర్టికల్ 41, రాష్ట్రపతి విధిలో లేనిది ఒకటి అడిగారు. ద్రవ్యం బ్యాంకింగ్ డిపాజిట్పై ప్రశ్న 8th క్లాస్లో ఉంది. పోక్సో యాక్ట్కి సంబంధించి 2012లో వచ్చింది ఇది. అదేవిధంగా సైకాలజీలో యథావిధిగా అప్లికేషన్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే English passage, order of sentence, preposition అడిగారు. అదేవిధంగా అడ్జెక్టివ్ అని ఇన్కరెక్ట్ వర్డ్స్, వాయిస్కి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అయితే అడగడం జరిగింది. అపోజిట్ వర్డ్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ మ్యాథ్స్లో అల్జీబ్రాపై క్వశ్చన్స్ వచ్చాయి. ఫార్ములాస్ ఇచ్చి క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే తెలుగుకు సంబంధించి చెప్పుకున్నాం. స్వగతం అనేది ఏ ఏ పురుషలో ఉంటుందంటే ఎవరి గురించి వారు చెప్పేది ఉత్తమ పురుష అవుతుంది. స్వగతం ప్రక్రియ ఆ విధంగా ఉంటుంది. పల్లెటూరు పిల్లగాడ పాఠశాల పాఠంలో మధ్య లైన్ ఇచ్చారు. నాలుగు వాక్యాలు ఇచ్చి అది జాతీయం కాదు అని ఇచ్చారు. ఈ మ్యాథ్స్కి సంబంధించిన ఈ ఏ మైనస్ బి యొక్క వాల్యూ 13 వస్తుంది. సో అంక మధ్యలో మధ్యగతులకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. ఒక భిన్నం దాన్ని భాగించి వచ్చిన ఫలితాన్ని అసలుగా కూడండి అని చెప్పారు. సో ఈ విధంగా మ్యాథ్స్ కొద్దిగా డిఫికల్ట్గా అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో అది ఈ మ్యాథ్స్కి సంబంధించిన ప్రాబ్లం. ఇది ప్రాథమిక హక్కుకు సంబంధించి 41 ఆర్టికల్ ప్రకారం పని హక్కు గురించి తెలియజేస్తుంది. పాఠం పేదరికం అవగాహన 8th క్లాస్లో మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు 1948లో సర్దార్ వల్లభాయ్ పటేల్ పదవి సంబంధించి ఇచ్చారు ఒకటి మినిస్టర్కి సంబంధించి. సత్యార్థ ప్రకాష్ అనే పుస్తకం దయానంద సరస్వతి. ఆర్య సమాజ స్థాపకుడు అడిగారు. గోదావరి నది కట్టిన మొదటి ఆనకట్ట ధవళేశ్వరం గంగాపూర్ వద్ద ఉంది. పోక్సో యాక్ట్కి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. సో భారతదేశంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏ పరిధిలో ఉందని అడిగారు. భాద్రపద శుక్లపక్షం చెప్పుకున్నాం ఆల్రెడీ. తెలంగాణ ఆవిర్భావం కాకముందు దూరదర్శన్ సప్తగిరి అని ఉండేది. పత్తికి అనుకూలమైన నేలలు నల్లరేగడి. అదేవిధంగా వల్లన్ వెగైకి సంబంధించి చెప్పుకున్న బ్రాహ్మణేతర. గాలిని కొలిచే సాధనం అడిగారు. రాష్ట్రపతి గల అధికారం అడిగారు. క్షయ బోధకాలు, డెంగ్యూ వ్యాధుల గురించి ఆ పట్టిక చెప్పడానికి అక్కడ నుంచి అడిగారు. ఉన్ని ఉష్ణ అధమ వాహకం అని ఒకటి అడిగారు. నీలి విప్లవం అడిగారు. చేపలు సముద్రాల గురించి వివరించేది. శరీరంలో కొవ్వు తగ్గడానికి ఏమి తినకూడదు? శరీరంలో కొవ్వు తగ్గడానికి. ఆ కోడిగుడ్ల రేటు జనవరి ఏప్రిల్ నెలలో ఎందుకు ఎక్కువగా ఉంటుంది? పుర్రెలో 22 ఎముకలు ఉంటాయి. సో దీనికి సంబంధించి ప్రశ్న మనకు 5th క్లాస్లో ఉంటుంది, అక్కడ నుంచి అడిగారు. కండరాలను కదిలిస్తూ ముందుకు పోయే జంతువు ఒకటి అడిగారు, వానపాము. ఇమ్లీబన్ బస్ స్టాండ్కి ఆ పేరు ఎలా వచ్చింది? ఆ ప్రమాదం సంబంధించి గోల్డెన్ అవర్ ఫస్ట్ ఈ ప్రశ్న మళ్ళీ అడిగారు. 5th class EVS మీకు భద్రతా చర్యలతో ఉంటుంది. అదేవిధంగా అన్వేషణ పద్ధతికి సంబంధించిన ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వైగాట్స్కి సంబంధించినటువంటి ప్రశ్న ఒకటి వచ్చింది. పిల్లల పెంపకానికి సంబంధించిన ఒక ప్రశ్న అడిగింది. వైగాట్స్కిలో సారువా అడిగారు, ఇతరుల సహాయం తీసుకోవడం.
పిల్లల పెంపకు సంబంధించి ఒక ప్రశ్న, బ్రూనర్ బోధన అభ్యసన సిద్ధాంతం, కొత్త ఆలోచనలకు సంబంధించి సృజనాత్మకతకు సంబంధించి ఒక ప్రశ్న, వికాసం భిన్న ఖచ్చితమైన దిశగా కొనసాగుతుంది అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చి దాంట్లో ఏది షిరాపు ఇది ఈ విధంగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. పిల్లవాడు 10 నెలల తర్వాత తలను నిలపడం, నడవడం, పరిపక్వత ఈ విధంగా ప్రశ్న ఇచ్చారు. వర్షం పడుతుందని చూసిన పిల్లవాడు తన కోసం ఆడుకోవడానికి వచ్చిందంటూ తల్లిని పార్కుకి తీసుకొని వెళ్ళడం సంజ్ఞానాత్మక సిద్ధాంతమైన పియాజే ప్రకారం ఏ దశకు చెందుతుందని ఇచ్చి ఇంద్రియ చాలక దశ, మూర్త, పూర్వ ప్రచాలక దశ, అంతర్బుద్ధి దశ అని ఇచ్చారు. ఎరిక్సన్ సిద్ధాంతం ఇచ్చారు. కోల్బర్గ్ నైతిక వికాసం, రక్షక తంత్రంలో చదువులో రాణించిన ఆటలో రాణించాడు, పరిహార సంబంధించి ఒక ప్రశ్న, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పునర్బలనానికి సంబంధించి, యత్నదోష సిద్ధాంతం, పరిశీలన అభ్యాస సిద్ధాంతంలో మొదటి సోపానం అవరోధం. సో అదేవిధంగా 70 సంవత్సరాల వృద్ధుడు 30 సంవత్సరాల తర్వాత తన మేనల్లుడి దగ్గరికి వెళ్ళగా ఇంతకి జరిగిన సన్నివేశాలు అతని అల్లుడు అడిగితే గుర్తు లేకపోవడం, వృత్తిపరమైన మార్గదర్శకత్వం, NCF 2005. అదేవిధంగా లఘు పరీక్షలు, ప్రాజెక్టు పనులు కలిగిన మూల్యాంకనం, విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ అంతర్గత ప్రేరణకు సంబంధించిన ఒక ప్రశ్న అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పద్యం గద్యం ఇచ్చారు. రెండు నామవాచకాల ప్రాధాన్యం గల సమస్య సమాసం అడిగారు. నామవాచకాల యొక్క గుణాన్ని తెలిపేదని అడిగారు. అదేవిధంగా ప్రబంధ ఇది విశేషణం, ఇది ఆన్సర్, ఇదేమో ద్వంద్వ సమాసం. ప్రబంధ వాగ్నేయం ఎవరు రాశారంటే పల్లా దుర్గయ్య గారు. జాతీయం కానిది చింతపండు, కొండంత అనే దానికి అర్థం అడిగారు. మరమరాలు అనగా అడిగారు. పద్మం చెప్పాము. స్వగతం అనేది ఉత్తమ పురుష, కవీశ్వరుడు సంధి, కర్త కర్మ క్రియకు సంబంధించిన ఒక ప్రశ్న, సింగం సింహం ప్రకృతి వికృతి, అదేవిధంగా వృత్తికి సంబంధించిన ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది మిత్రం. సో ఈ విధంగా మనకు మార్నింగ్ సెషన్లో ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో దాదాపుగా క్వశ్చన్స్ పేపర్ అయితే తెలుగు అండ్ ఈవీఎస్ అయితే ఈజీ ఉంది. యాజ్ it ఈస్గా సైకాలజీ అవి మళ్ళీ టఫ్ ఇవ్వడం అయితే జరిగింది మిత్రమా. So thank you, thank you so much.